ఓ రహస్య అంతరిక్ష వస్తువు భూమి వైపు దూసుకొస్తోంది. దాని వెడల్పు 10 నుంచి 20 కిలోమీటర్లు, వేగం సెకనుకు 60 కిలోమీటర్లు. ఇది మామూలు ఆస్ట్రాయిడ్ అయితే పెద్దగా ఆలోచన అవసరం ఉండేది కాదు. భూమిని తాకినా లేక వాతావరణంలోనే మండిపోయినా అది సహజ పరిమాణం. కానీ ఇది మామూలు వస్తువు కాదు. ఇది గ్రహాంతర జీవుల వ్యోమనౌక కావచ్చని ఒక తాజా అధ్యయనం చెబుతోంది. అది వచ్చే నవంబర్లోనే భూమిపై దాడి చేసే ప్రమాదం ఉందని హెచ్చరిక. భూమి వైపు వేగంగా వస్తున్న ఈ రహస్య వస్తువుకి పేరు 3I Atlas. భూమి వైపు వేగంగా వస్తున్న ఈ రహస్య వస్తువుకి పేరు 3I Atlas. ఇంతకు ముందు దీన్ని A11PL3Z అని పిలిచేవారు. హార్వర్డ్ విశ్వవిద్యాలయ పరిశోధకులు చెబుతున్నది మరింత ఆశ్చర్యకరం. 3I Atlas సాధారణ ఖగోళ వస్తువు కాదు, ఇది గ్రహాంతర జీవుల సాంకేతిక పరికరం కావచ్చని వారు అంటున్నారు. ఈ అభిప్రాయం చెప్పిన వారిలో ప్రముఖ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త ఆవి లోయెట్ కూడా ఉండటం మరింత ఆలోచింపజేస్తోంది. 2017లో ఓవుము వామువా అనే రహస్య వస్తువు సౌరమండలంలోకి దూసుకొచ్చినప్పుడు అది కూడా గ్రహాంతర జీవుల నాగరికత సృష్టించిన పరికరం కావచ్చని అనుమానం వ్యక్తం చేసింది ఆయనే. ఒకవేళ 3I Atlas తెలివైన వ్యోమనౌక అయితే మనకే తెలియకుండా భూమిని లక్ష్యంగా చేసుకోవచ్చు. దాని కక్ష్యను బట్టి శాస్త్రవేత్తలు అంచనా ఈ వస్తువు నవంబర్ చివర్లో సూర్యుడికి అత్యంత దగ్గరగా చేరవచ్చని. కానీ ఆ సమయమే ప్రమాదం. సూర్యుడికి దగ్గరగా వెళ్ళినంతగా అది మన కళ్లకు కనిపించే అవకాశం తగ్గిపోతుంది. అంటే రహస్యంగా, అతివేగంగా, హఠాత్తుగా దాడి చేసే అవకాశం కూడా ఉంటుంది. చిలీలోని రియో హార్డెడ్ వద్ద ఉన్న అట్లాస్ టెలిస్కోప్ సర్వే దీనిని తొలిసారిగా గుర్తించింది. అందుకే దీనికి అట్లాస్ అనే పేరు వచ్చింది. ఇప్పటికైతే ఇది కేవలం ఊహా సిద్ధాంతం మాత్రమే, ఖచ్చితంగా దాడి చేస్తుందని చెప్పలేం. కానీ దాడి చేసే అవకాశం ఉన్నందున ఆలోచన శాస్త్రవేత్తల్లో ఆందోళన కలిగిస్తోంది. ఒకవేళ నిజంగానే భూమిని ఢీకొడితే దాని పరిణామాలు భయంకరంగా ఉండటం ఖాయం. ప్రపంచవ్యాప్తంగా రక్షణ చర్యలు తప్పనిసరిగా చేపట్టాల్సిన అవసరం ఉంది. కానీ ఆ రక్షణ చర్యలతో కూడా ఈ ముప్పును ఆపగలమా అన్న అనుమానం ఉంది. హార్వర్డ్ శాస్త్రవేత్త అవి లోయప్ ఏమంటున్నారు? మనకు 3I Atlas ఒక మేల్కొలుపు గడియారంలా మారవచ్చు అని ఆయన అంటున్నారు. ఎందుకంటే మనిషి ఇంతవరకు భూమిపైనే భూభాగం కోసం, వనరుల కోసం పోరాడుతూనే ఉన్నాడు. కానీ గ్రహాంతర జీవుల ముప్పు నిజమైతే మానవజాతి ఇకపై ఒకే జట్టుగా ఒకే స్వరంతో నిలబడాల్సిందే. గ్రహాంతర జీవులు నిజంగానే ఉన్నారని ఊహిస్తే వారు ఇప్పటికే భూమి, ఇతర గ్రహాలను చేరగలిగే టెక్నాలజీ కలిగి ఉన్నట్టే. అంటే మనం ఊహించని స్థాయిలో ఉన్న శక్తులు వారి వద్ద ఉన్నాయి. అప్పుడు మన ప్రాధాన్యాలు, మన ప్రణాళికలు అన్నీ మారిపోవాలి. ప్రాంతీయ యుద్ధాలు, రాజకీయ విభేదాలు పక్కన పెట్టి భూమిని కాపాడుకోవడానికి ఉమ్మడిగా కృషి చేయాల్సిన సమయం వచ్చేసింది.
3I atlas వాస్తవంగా వ్యోమనౌక లేక సహజమైన అంతరిక్ష వస్తువా? ఇది శాస్త్రీయమైన వాదోపవాదానికి గురైన ప్రశ్న. కానీ మానవజాతి భవిష్యత్తును ఆలోచిస్తే ఇది సాధారణ చర్చ కాదు. ఈ వస్తువు నవంబర్ చివర్లో సూర్యుడి సమీపంలోకి వచ్చేటప్పుడు మనం కళ్ళ అప్పగించి చూడాల్సిందే. ఎందుకంటే అది మన భూమిని తాకుతుందా లేక కేవలం దాటిపోతుందా? ఈ సందేహం తీరకముందు ప్రపంచం మొత్తం ఉత్కంఠతోనే ఎదురు చూడాల్సి వస్తోంది. ఒక చిన్న రహస్య వస్తువు మానవ జాతిని ఒకే వేదికపైకి తెచ్చేలా చేస్తోందా, లేకపోతే ఇది మన చివరి పరీక్షగా మారుతుందా?